Railway men special story. రైల్వేలో గ్యాంగ్ మ్యాన్ ఎంప్లాయీస్ అయినా, కలాసీ ఎంప్లాయీస్ అయినా, టెక్నీషియన్ అయినా, లోకో పైలట్ అయినా, పాయింట్స్ మెయిన్ అయినా, J E, S S C, A S M, W I, O S clerk అయినా, నేను కానీ నా ఫ్యామిలీ కానీ ఊరికి వెళ్ళాలి అంటే పెద్ద సమస్య అయ్యేది కాదు. పిల్లలు కాలేజ్ నుండి ఇంటికి రావాలి అంటే ట్రైన్ ఎక్కి, మా నాన్న రైల్వే ఎంప్లాయ్ అయితే టీటీఈ వదిలేసేవారు. ఫ్యామిలీతో ఖాళీగా ఉన్న ట్రైన్ ఎక్కి ఎంప్లాయ్ సార్ అయితే ధైర్యంగా ఉండేది. ఎన్నిసార్లు ఏ ఊరికి వెళ్ళాలి అన్నా రాత్రి అయినా పగలు అయినా ట్రైన్ ఖాళీగా ఉంది అంతే కదా మాది ఉండే అవకాశం. నా రైలు నాకు దూరం అయింది. నా రైలు ప్రయాణం నాకు భారం అయింది. చిన్న చిన్న జీతాలు అయినా ఎప్పుడూ బాధపడలేదు. యాడికన్నా పోవాలి అంటే మా రైలు ఉంది ఫ్రీగా అనుకున్నా. మా కుటుంబం ఇప్పుడు రైలు ఎక్కలేకపోతున్నాను. జనరల్ భోగిలో ఖాళీ లేదు, స్లీపర్లో ఎక్కే పరిస్థితి లేదు, ఏసీలో అర్హత లేనే లేదు. మూడు పాసులు ఇస్తారంటూ అవి కూడా ఆన్లైన్లో ఒక్కసారి పోతే అయిపోయింది. నా ఉద్యోగం మా సొంత ఇంటికి చాలా దూరంగా ఉంది. పండగలకు ఇతర కార్యాలకు సరిపోవటం లేదు. రైల్వే ఉద్యోగం అంటే రైలు ఫ్రీ కదా, రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ వస్తుంది కదా అని ఎంతో కష్టపడి చదివి ఆశతో వచ్చాను. పెన్షన్ అవకాశం పోయింది. ఇప్పుడు రైలు ప్రయాణం కూడా దూరమైంది. రైల్వే బడ్జెట్ పోయినప్పటి నుండి రైల్వే ఎంప్లాయీస్కు అన్ని దూరం అవుతున్నాయి. ఎండలో, వానలో, చలిలో నా రైల్వే అభివృద్ధి కోసం ఇరవై నాలుగు గంటలు నిరంతరం కష్టపడుతున్నాం. రాత్రి పగలు తేడా లేకుండా సేవలో ఉన్నాం. కానీ కష్టం మాకు లాభం కాంట్రాక్ట్ వాళ్ళకు అన్నట్టుంది మా పరిస్థితి. మా కష్టం దొంగల పాలవుతుంది. ట్రైన్లో జనరల్, స్లీపర్ బోగీల కంటే ఏసీ కోచ్లు ఎక్కువయ్యాయి. నా రైలు దూరం నాకు దూరం అయింది. నా భవిష్యత్ తరాలకు ఏం మిగలకుండా ఉంది. ఎవరిని నిందించాలి? నేను ఎన్నుకున్న నాయకులనా? నన్ను పరిపాలిస్తున్న పాలకులనా? నా రైలు నాకు దూరమైంది. సొంత ఇంటిలో పరాయి వాళ్ళం అయిపోయాం. మాకు సాధారణంగా సెలవులు ఇవ్వరు. ఇచ్చే ఒకటి లేదా రెండు రోజులు సెలవు కూడా రోజుకు ముందు రోజు రాత్రి ఏడు గంటలకు సెలవు మంజూరైనట్లు తెలియజేస్తారు. అప్పుడు మనం రిజర్వేషన్ చేయించుకోవాలంటే మనకు రిజర్వేషన్ దొరకదు. ఇలా మనకు సెలవు దొరికితే రిజర్వేషన్ లభించదు. ముందుగా రిజర్వేషన్ దొరికితే సెలవు లభించదు. ఇప్పుడు వాస్తవానికి మన ప్రయాణం జనరల్ బోగిలో రెండు టాయిలెట్ల మధ్యలోని గోనెపట్టా వేసుకునే ప్రయాణం.